నమస్తే, welcome to iNews. A P deputy C M గా బాధ్యతలు చేపట్టిన సినీ హీరో Pawan Kalyan వాడే పెన్ను వెనుకున్న కథ వింటే కళ్ళు చెమర్చుతాయి, గుండె బరువెక్కుతుంది. తన అభిమానులకు పవన్ ఎంత విలువ ఇస్తాడో, తన కుటుంబ సభ్యులకు ఎంత గౌరవం ఇస్తాడో ఆ పెన్నుల వాడకంతో తెలిసిపోతుంది. తాను ఎంతో భద్రంగా ప్రేమతో దాచుకునే పెన్ను విలువ కేవలం పది రూపాయలే అయినా అది తనకు అందించిన వ్యక్తి చూపించిన అభిమానం కోట్ల రూపాయలతో సమానం అన్నట్లుగా పవన్ బిహేవియర్ ఉంది. దీంతో పెన్ను కథ తెలిసిన వారంతా పవన్ మంచితనానికి, ప్రేమ గుణానికి ఫిదా అయిపోతున్నారు.
ఏపీ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత Pawan Kalyan బాధ్యతలు చేపట్టినట్టు సంతకం చేసిన సీన్ను జాగ్రత్తగా గమనించండి. ఓ సాధారణ పెన్నుతో పవన్ సంతకం చేశారు. ఆ పెన్ను వెనక ఓ కథ ఉంది. పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత Pawan Kalyan మంగళగిరి నుంచి అమరావతికి ర్యాలీగా బయలుదేరిన సందర్భంలో దారి మధ్యలో అభిమాని పవన్ దగ్గరకు చేరాడు. ఆ అభిమాని తన జేబులో ఉన్న పెన్నును పవన్కు బహుమతిగా అందించాడు. పవన్ కూడా అంతే ప్రేమతో ఆ పెన్నును తీసుకుని ముద్దు పెట్టుకున్నారు. జాగ్రత్తగా తన జేబులో పెట్టుకున్నారు. ర్యాలీ ముగిసిన తర్వాత చొక్కా విప్పేసి పెన్నును కూడా ఎక్కడో పడేయలేదు, ఎవరికో ఇవ్వలేదు. ఆ పెన్నును జాగ్రత్తగా దాచుకున్నారు. గుర్తు పెట్టుకుని మరీ ప్రమాణ స్వీకారం రోజున పెన్నును జేబుకు పెట్టుకున్నారు. ప్రమాణ స్వీకారం తర్వాత బాధ్యతలు తీసుకునే రిజిస్టర్పై సంతకం చేసేటప్పుడు జేబులో నుంచి ఆ పెన్నును తీశారు. ఎదురుగా ఎన్నో విలువైన ధరగల పెన్నులున్నా తన అభిమాని ఇచ్చిన పెన్నుతోనే సంతకం చేశారు. ఇంతకు ఆ పెన్ను ధర ఎంతో తెలుసా? కేవలం పది రూపాయలు. హౌజర్ ఎక్స్పో కంపెనీకి చెందిన ఈ యూజ్ అండ్ త్రో పెన్నును సాధారణంగా విద్యార్థులు వాడుతుంటారు. ధర తక్కువ ఉండడమే దానికి కారణం. అలాంటి విద్యార్థుల్లో ఒక అభిమాని తాను వాడే సాధారణ పెన్నును పవన్కు గిఫ్ట్గా ఇచ్చాడు. దాని ధర ఎంతని చూడకుండా పవన్ భద్రంగా దాచుకుని డిప్యూటీ సీఎంగా తొలి సంతకం చేయడం అందరినీ ఆకట్టుకుంది. అదొక్కటే కాదు, మరో సందర్భంలో కూడా ఆ పెన్ను విలువను పవన్ చాటి చెప్పారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అన్న చిరంజీవి ఇంటికి పవన్ వచ్చారు. అప్పుడు చిరంజీవి సతీమణి తన వదిన అయిన Surekha Mount Black special edition పెన్నును పవన్కు బహుమతిగా ఇచ్చారు. లక్ష రూపాయలకు పైగానే ఆ పెన్ను ధర ఉంటుంది. ఆ పెన్నును జేబులో పెట్టుకునే సందర్భంలో కూడా పవన్ ఆ పది రూపాయల పెన్నును నిర్లక్ష్యం చేయలేదు. తన వదిన ఇచ్చిన పెన్ను పక్కనే ఆ పది రూపాయల పెన్నుకు స్థానమిచ్చారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకునేటప్పుడు మాత్రం మొదటి ఫైలుపై వదిన ఇచ్చిన పెన్నుతో సంతకం చేశారు. అప్పుడు కూడా ఆ పది రూపాయల పెన్ను వెంటే ఉంది. పెన్ను ధర కన్నా తన అభిమాని చూపించిన ప్రేమ విలువ గొప్పదని చేతల ద్వారా చాటి చెప్పిన పవన్కు సర్వత్రా అభినందనలు వస్తున్నాయి. పెన్ను పది రూపాయలదా లక్ష రూపాయలదా అని కాకుండా అది బహుమతిగా ఇచ్చిన వ్యక్తుల ప్రేమను మాత్రమే చూసి గొప్ప గుణం కలిగిన నాయకుడిగా పవన్ను అంతా ప్రశంసిస్తున్నారు.